శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను తెనాలి రామకృష్ణ కథల నుంచి Pandita Putra Paramasunta అనే కథ యొక్క రెండవ భాగాన్ని చదివి వినిపిస్తాను. ఇంకా కథలోకి వెళ్దాం. మరొక 4 మాసాలు గడిచాయి. 10 దినాలుగా అల్లసాని పెద్దనవారు ఇటు దర్బారుకు గాని అటు భువన విజయానికి గాని రావటం లేదు. రామలింగడు కూడా రావటం లేదు. కారణం ఏమిటో తెలుసుకుని రమ్మని భటులను పంపాడు రాయలు. ఏదో పనిపడి రావటం లేదని అంతకు మించి ఏ విషయం చెప్పని పరిస్థితిలో తిరిగి వస్తున్నారు రాజభటులు. కనీసం రామలింగడు వచ్చినా తెలిసేది కనుక రామలింగ కవిని తీసుకురండి అని మరలా భటులను పంపించాడు రాయలు. రామలింగడు ఒక లేఖను రాసి ఇచ్చాడు. అందులో తాము ఓ ముఖ్యమైన పని మీద ఉన్నందున రాలేకపోతున్నాము, తప్పక రేపు రాగలం. లేఖైతే రాసిచ్చాడు. కానీ ఆ తరువాత కూడా వారం రోజులైనా రాలేకపోయాడు. ఈసారి రాయలవారే కాదు, అంతా ఆశ్చర్యపోయారు. కొంతమంది లోపల దాచుకోలేక కక్కారు. పాపం అల్లసాని పెద్దన ఆ రామలింగడి మాయలో పడి ఏమైపోయాడో ఏమో, ఏదో జరగరానిదే జరిగి ఉంటుంది. రాయలవారే కలగచేసుకుని మాకు మన భువన విజయానికి పెద్ద దిక్కు అయిన అల్లసాని పెద్దనార్యను కాపాడండి అని కవులంతా ఏకకంఠంతో కోరారు. అలా కొంతసేపటికి అంతా అదే మాటను బలపరిచారు. రాయలు ఎందుకో అనుమానిస్తూనే ఉన్నాడు. రామలింగడు ఎవరికీ తల వంచి ఊడిగాలు చేసే రకం కాదు. అతడిని బలవంతంగా తన వద్ద పెట్టుకున్న అల్లసాని పెద్దన అమాయకుడు. రామలింగడు ఏదో చేసి ఉంటాడు. ఇంకా ఉపేక్షిస్తే మొదటికే మోసం వస్తుంది. రాజభటులను కొత్తవాళ్ళను పంపి ఉన్నపళంగా రామలింగడిని తీసుకురండి. అతడు ఇతరత్రా ఏమి చెప్పినా వినవద్దు. మర్యాదగా వస్తే సరే, లేకపోతే ఈడ్చుకురండి అని తీవ్రస్థాయిలో ఆదేశించి పంపాడు. రాయలవారి కట్టలు తెంచుకునే ఆగ్రహం చూసి ఆ రోజు సభలోని వారంతా భయభ్రాంతులయ్యారు. అక్కడ సూది పడినా వినిపించే నిశ్శబ్దం అలుముకుంది. అంతా ప్రధాన ద్వారం వైపే చూస్తున్నారు. ఏ క్షణమైనా రామలింగడిని బరబరా ఈడ్చుకురావటం కనులారా చూడవచ్చని గంపెడాశతో చూడసాగారు కొందరు గుర్రు పెంచుకున్న కవులు. అసలే రాయలవారి ఆగ్రహంతో కూడిన ఆదేశం. రాజభటులు రామలింగడిని ఈడ్చుకుని వచ్చారు. అతని వెంట అల్లసాని పెద్దన వడివడిగా నడుస్తూ, ఈతడు చేసిన నేరమేమి? ఎవరు ఇలా చేయమన్నారు? ఓ కవిని ఇంతగా అవమానించటం కూడదు. దర్బారులోకి వచ్చి రాయలనే సూటిగా అడిగాడు పెద్దన. పెద్దనార్య, తమరు క్షేమమే కదా? ఈ రామలింగడి వలన ఏదో ఆపదలో ఇరుక్కున్నారని నేను కవులందరము భయపడ్డాం. ఇతడి వలన మీకేమీ ఆపద వాటిల్లలేదు కదా? రాయలు ఆదుర్దాగా ప్రశ్నించాడు.
ఈరోజు చక్రవర్తికి నాపై ఉన్న శ్రద్ధను తలుచుకుంటే ఎంతో ఆనందంగా ఉంది. కానీ నా కారణంగా రామలింగనికి జరిగిన ఈ చిన్ని అవమానం కూడా నాకు బాధగానే ఉంది. సరే ఓయి రామలింగ, నువ్వు జరిగిన దానికి విచారించకు. నన్ను గౌరవించినా నిన్ను గౌరవించినట్లే కదా అని భుజం తట్టాడు. రాయలకు ముఖం చెల్లని పరిస్థితి ఏర్పడింది. రామలింగని వైపు చూసి ఏదో చెప్పబోయాడు. అది గమనించిన పెద్దన నవ్వి, ప్రభు మీకెందుకు దిగులు, నేను రామలింగని విషయం చూసుకుంటాను. ఇతడు ఒక విధంగా పెంకితనపు పనులు చేయటం వలననే కదా ఈ రోజు వరకు ఎవరి నమ్మకాన్ని పొందలేకపోయాడు. కనుక తప్పు ఇతనిదే, మీరెవరూ బాధపడనవసరం లేదు అని అహంకారాన్ని కనపరుస్తూ చెప్పాడు. ఆ మాటలకు సభంతా ఒక్కసారి నవ్వుల పువ్వులయ్యింది. సరే పెద్దనార్య, ఇంతకీ మీరెందుకు మా సన్నిధికి రాకుండా అజ్ఞాతంలో ఉన్నారు? కనీసం అదైనా చెప్తారా? రాయలు అడిగాడు. ఏముంది, మనిషి అన్న తరువాత కష్టనష్టాలు తప్పవు. చెప్పుకోలేనివి కొన్ని ఉంటాయి, అందరితో పంచుకునేవి కొన్ని ఉంటాయి. ఏదో పండితులం, ఏ చిన్న కష్టం కలిగినా ఓర్చుకునే ధైర్యం ఉండదు. నేను ఈసరికే బాగా అలసి ఉన్నాను, మా రామలింగడు చెప్తాడు అని బదులిచ్చి రామలింగని చెవిలో ఫలానా మాత్రమే చెప్పు అని గుసగుసగా చెప్పాడు. రామలింగడు గొంతు సవరించుకుని, నన్ను నమ్మలేని నా పోషణకర్త రాయలవారి దివ్య సముఖంలో ఈ అభాగ్యుడు నిజమే పలుకుతాడు, ప్రాణం పోయినా బొంకడు. నా సత్యవాక్కులను నమ్మవలసినదిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాను. అలసాని పెద్దనార్యపై రాయలవారి ప్రేమ అపారం. ఆయనకు ఏమాత్రం బాధ కలిగించేటట్లు ప్రవర్తించినా సహించనని అదివరకే తీవ్రంగా హెచ్చరించారు. పైగా అంతా ఒక కుటుంబంలా ఉన్నాము అని అన్నారు. నాకు చక్రవర్తి ఆజ్ఞ శిరోధార్యం. ఇక్కడ ఒక కుటుంబం అని మన ఏలిక చెప్పారు కనుక ఈ సభలో అక్కడ కూర్చున్న వంతెన నిర్మాణ నిపుణులు అయిన పోర్చుగీసు వారిని దయచేసి ఈ సభ నుంచి నిష్క్రమించాల్సిందిగా కోరుతున్నాను అని సవినయంగా వారిని అర్థించాడు. రాయలు ఎందుకో తనేదో పెద్ద తప్పు చేసినట్లుగా బాధపడ్డాడు. నిజమే, రామలింగడు తప్పుగా ఏ విషయంలో కనిపించడు. అతడు నిజాన్ని నమ్ముకున్నవాడు. అనవసరంగా తనే అనుమానించి అవమానించాడు. అంతటి కవిని నిండు సభకు ఈడ్చుకుని తీసుకురావలసినదిగా తను ఆదేశించకుండా ఉండాల్సింది. నొసలు నొక్కుకున్నాడు. రాయలు బాధను చూసిన తిమ్మరుసు ఆయన వద్దకు వెళ్ళి, ఇలాంటివి పాలనలో సహజం, విచారించకు, కర్తవ్యం మరిచిపోకు, అవకాశం దొరికింది, వివరణ ఇస్తే సరిపోతుంది చిన్న గొంతుతో చెప్పాడు.
రామలింగ, నీవు నాకంటే విజ్ఞుడవు. నేను చేసినది తప్పే. పాలకుల ఏలుబడిలో ఇలాంటివి సహజమే అని నీకు తెలుసు. నీవేమి చెప్పినా వింటాను. నేనే కాదు, నా ప్రజలు వింటారు. నువ్వు చెప్పాల్సింది చెప్పు. నువ్వన్నట్లు మనమంతా ఒకటే కుటుంబం. నువ్వు పూర్తిగా చెప్పే వరకు ఈ సభలో నీ ప్రసంగాన్ని ఎవరూ అడ్డుకోరు. పెద్దన ఏదో చిన్న కష్టం ఎదుర్కొన్నాను అనుచున్నారు. ఏమిటో మాకు తెలియచేయి. ఆ కష్టాన్ని మేము భరించి కాపాడుతాం. రాయలు మృదువుగా పలికాడు. ప్రభు, అకారణంగా నా ప్రాణాలు తీసినా నేను కించిత్ బాధపడను. అట్టి శిక్షకు గల కారణాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం కూడా చెయ్యను. నా ఈ తనువు మీ ఉప్పు పులుసులతో బతికిడుస్తున్నది. నాపై, నా కుటుంబంపై తమకు సర్వహక్కులు ఉన్నాయి. మీకోసం ఈ ప్రాణాలు వదలవలసి వస్తే ఆనందంగా అర్పిస్తాను. అట్టి అవకాశం రావాలని కోరుకుంటున్నాను. రామలింగని మాటలకు సభ నివ్వెరపోయి వినసాగింది. ప్రభు, పండితుల కష్టాలను తెలుసుకునే మీ ఉత్సాహం గొప్పది. నేను చెప్పదలిచిన దానికి పెద్దనార్య రచించిన మనుచరిత్రకు చాలా దగ్గర పోలికలున్నాయి అని చెప్పనారంభించాడు. ఇదేదో తనకు బాగానే అనుకూలిస్తుందని అల్లసాని పెద్దన సంతోషపడుతూ, ఏం చెప్పినా ఉపమానాలతో చెబుతావు, నీ సహజ చాతుర్యం భలేగుంటుంది, ఆగకుండా చెప్పవయ్యా అని ప్రోత్సహించాడు. రామకృష్ణుడు చెప్పటం ప్రారంభించాడు. మన అల్లసాని పెద్దనార్య ప్రవరాఖ్యుడి వైరాగ్య ప్రవృత్తిని, మాతా పితృభక్తిని, అతిథి సేవాసక్తిని ఆ మహాకావ్యంలో రంగరించారు. ఆ కావ్యాన్ని ఆయన పుత్రుడు బొమ్మప్ప పూర్తిగా చదివెనో లేదో కానీ ప్రేమాగ్నితో కాగిపోయే వరూధుని శృంగార కథనాన్ని చక్కగా ఆకళింపు చేసుకున్నాడు. నేను అడిగినదేమిటి, నువ్వు చెప్పేది ఏమిటి? మధ్యలో రాయలు అర్థం కాక ప్రశ్నించాడు. అప్పటికే సభలో ఒకింత కలవరం మొదలయ్యింది. ప్రభువులు చిత్తగించాలి. తమరే మాటిచ్చి మధ్యలో ఇలా ప్రసంగభంగం చేయటం న్యాయం కాదు. నన్ను మాటలాడనీయండి, రామలింగడు వేడుకున్నాడు. ఒక్కసారి గొల్లుమన్నారు సభికులు. రాయలు సర్దుకుని, నిజమే, నీవు చెప్పుము అని చిరునవ్వు చిందించాడు. అలసాని పెద్దన అంతులేని ఆశ్చర్యానికి గురయ్యి చోద్యం చూడసాగాడు. రామలింగడు ఏవో వెర్రికూతలు కూస్తున్నట్లున్నాడే అని గుడ్లప్పగించాడు. మిగిలిన దిగ్గజ కవులు పంటి బిగువులో నవ్వాపుకుని విన్నారు. అందరిలో ఒకటే ఉత్కంఠ, పెద్దన పరువు పోవటం ఖాయం అని. నేనేదో చిన్నపిల్లల మనస్సు కలవాడినని కదా పెద్దన వద్ద పెద్ద బుద్ధులు నేర్చుకుందామంటే ఆయన సుపుత్రుడి వలన చాలా నేర్చుకునేందుకు మంచి అవకాశం కలిగింది. బొమ్మప్ప ఈ మధ్య తండ్రి మాట జవదాటని విధంగా కటకాది సీమ నాయకత్వం వహిస్తూ ఓ రోజు సమీప అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక బోయ యువతి కనిపించింది. అసలే పెద్దనార్య బిడ్డ, చొక్కయామాచుని మనవడు, ఋగ్వేద శాఖ అశ్వలాయన సూత్ర వశిష్ఠ గోత్రుడు, ప్రవరాఖ్యుడంతటి అందగాడు అని ప్రతీతి.
ఆ బోయ యువతి ఈ అందగాణ్ణి చూసి ముచ్చటపడి, ఓయి, నీవెవరు? నీ అందమైన మోములో నా ముఖం చూసుకునేటంత బంగారు ఛాయతో మెరిసిపడుతున్నావు. నిన్ను వదిలి ఉండలేనేమో. నేను నా భర్తను పిల్లలను విడిచి వస్తాను. నీపై మరులుగొన్నాను, కాదనకు అని ప్రాధేయపడింది. అయితే ప్రవరాఖ్యుడులా మన బొమ్మప్ప ఆమెను తూలనాడలేదు, విసిరికొట్టనూ లేదు. రెప్పలు వేయకుండా ఆమెను చూస్తూ, ఓ వెన్నెల కలువ, నీవు నీ అందం ఈ అడవిగాచిన వెన్నెల కావటం ఎంత దురదృష్టం. నీ ప్రేమ మందిరంలోకి నన్ను ఆహ్వానించి నా జన్మ ధన్యం చేశావు. నీకోసం కావాలంటే నా తల్లిదండ్రులను, నాయకత్వం వహిస్తున్న కటకాది సీమను వదులుకుని రమ్మంటే వస్తాను అని ఓ చెట్టు తొర్రలో కాపురం పెట్టేశాడు. 4 రోజులు తొర్రలో నుంచి రాకుండా వరూధిని మాయాప్రవరునిలా కేళీ విలాసాలలో మునిగి తేలారు. బోయజాతివారు అంతా అడవి వెతికి వేసారి చివరికి చెట్టు తొర్రలో పకపకలు వికవికలు విని తలలు పైకెత్తి చూశారు. ఇద్దరూ ఒకటిగా కనిపించారు. చెట్టెక్కి ఇద్దరినీ కిందకి దించారు. మన జాతి పరువు గంగపాలు చేశావని మండిపడ్డాడు బోయపెద్ద. ఆమె తెగేసి చెప్పింది, ఈ బాపనయ్యను విడిచి ఉండలేను, నన్ను వదిలేయండి, దూరంగా ఏ కొండల్లోకో కోనల్లోకో పోతాము అని కాళ్ళవేళ్లా పడింది. దానితో బోయవారి మనస్సులు అగ్నిగుండాలయ్యాయి. ఏమిటి రామలింగ నువ్వు చెబుతున్నది? మన పెద్దనార్య బిడ్డ గురించేనా? అతడు ఎంతో ఉత్తముడే అని పింగళ సూరన ఆశ్చర్యాన్ని కనపరిచాడు. తమరే కదూ బొమ్మప్పను యవ్వనంలో ఉన్నా కనీసం ఆడవారి వైపు చూడని కావ్యప్రవరాఖ్యుడన్నది. ఆ మన్మథమొలక గురించే ముచ్చటిస్తున్నాం. పబ్బం గడుపుకోవటానికి ఇలా ముఖస్థితిని మీ బోటివారు నమ్ముకోవటం రాయలవారికి తప్పుడు సంకేతాన్ని ఇవ్వటం కాదా అని సూరనకు చురక అంటించాడు రామలింగడు. ఇక మన కథలోకి వద్దాం. ఎక్కడున్నాం? ఓహో, చెట్టు తొర్ర వద్ద ఉన్నాం కదా. బొమ్మప్ప తక్కువ తినలేదు, ఈమెను నా నుంచి ఏ శక్తి విడతీయలేదు అని ఉత్తరకుమార ప్రగల్భాలను పలికాడు. అప్పటికే చిర్రెత్తిపోతున్న బోయవారు చడామడా కొట్టి నెట్టివేశారు. నేనెవరినో తెలుసా? కటకాది సీమకు ఏలికను. తలుచుకుంటే నా సైన్యంతో వచ్చి మీ ఆటవికులను రాచి రంపాన పెట్టగలను అని తాను బ్రాహ్మణుడినని మరిచి అలగాజన నాయకుడిలా కూశాడు. నువ్వు పెద్దనార్య బిడ్డవు కదూ అని బోయవారు తెలుసుకుని బొమ్మప్పను కట్టి పడవేసి అతడి వీరత్వాన్ని తుంగలో తొక్కారు. ఈ నీచపు కథ విన్న 7 మాసాల మా గురువు పెద్దనగారు నేను ఆ అడవికి పరుగులు తీసిపోయాం. మా వేడుకోలును 10 దినాలుగా వాయిదాలుపై విని చివరికి బొమ్మప్ప ప్రాణాలు తీయకుండా వదిలి ఆమెను అడవి బహిష్కరణ చేశారు. ఆ బోయ యువతికి నేను నచ్చ చెప్పినా ఆమెను బొమ్మప్ప వదలడు. నా వాళ్ళు నన్ను తరిమేశారు, ఇక నీవే గతి అని ఆమె బొమ్మప్ప వెంట పడింది.
పెద్దన ఇంటి పరువు ఆ కుర్రకుంక ఈ విధంగా తుంగభద్రలో నిలువునా కలిపాడు. సభ అంతా నవ్వులమయమయ్యింది. రామలింగ, నీవు అల్లసాని పెద్దనపై కక్ష సాధింపులో ఉన్నావు. లేకుంటే బొమ్మప్పపై ఏమిటి నీ అభియోగాల వెల్లువ? ఎవరూ నమ్మరుగాక నమ్మరు. చాలించు కపట ప్రసంగం, కోపాన్ని ప్రదర్శించాడు ముక్కుతో పలికే నంది తిమ్మన. ఓహో, తిమ్మనవారా, ఆనాడు ఏమన్నారు? బొమ్మప్ప గుణసంపన్నుడు, పెద్దలయందు గౌరవంగా మెలిగేవాడు అని మన ఏలికకు చెప్పారు కదా. ఈరోజు ఈ సభలో నేను నిజాలను నిక్కచ్చిగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలుసా? బొమ్మప్ప అడవి బోయలను బతకనీయనని హెచ్చరించడంతో పాపం ఆ బోయలు చక్రవర్తికి చెప్పేందుకు వస్తున్నారు. నేను చెప్పకపోయినా నిజాలు దాగవు. ఇక తమరు సెలవిచ్చినట్లు కపట ప్రసంగం అని అన్నారు. ఏది, ఇక్కడే ఉన్న పెద్దనవారిని చెప్పమనండి, ఇంతటితో ఆపేస్తాను. రామలింగడు సవాలు విసిరాడు. అంతా పెద్దన వైపు చూశారు. బిక్కముఖం వేలాడేసుకుని కూర్చున్నాడు పెద్దన. అతడిని అలా చూడటం ఎంతమాత్రం ఇష్టపడని రాయలు పెదవి విప్పుతూ ఉండగా తిమ్మరసు కనుసైగ చేశాడు, వద్దు అన్నట్లుగా. ఒకవేళ మరీ శృతిమించితే మనం ఉన్నాములే అన్నట్లు ఆ చూపులో భావం చూపాడు. ముక్కుతిమ్మన అయోమయంగా చూస్తూ కూర్చున్నాడు. మిగిలిన శేషాన్ని విపులంగా చెప్పనా లేక చాలించనా? సభలోని వారిని గుచ్చిగుచ్చి అడిగాడు రామలింగడు. మంచి రసపుష్టిలో ఉంది కథ, వదలద్దు, మొత్తం వివరించండి ఎలుగెత్తారు సభికులు. సభంతా నవ్వులతో నిండిపోయింది. రాయలు తదేకంగా రామలింగని వైపు చూపులు నిలిపాడు. తాతాచార్యులు ఏదో నమ్మలేని నిజాన్ని విన్నట్లు వినసాగాడు. తిమ్మరుసు మెలితిరిగిన మీసాలను దువ్వుకుంటూ, ఈ కవి గొప్ప మేధాసంపత్తి కలవాడు. ఇటు రాజలోకాన్ని అటు పండితులను పామరులను సహజమైన తన హాస్యాభిషేకంతో మంచుముద్దలను చేస్తున్నాడు. అనునిత్యం రాయలు యుద్ధాలతో అలసిపోయినందున ఇట్టి చతురత చూపే కవి దొరకటం ఒక గొప్ప వరం. ఆ మాటలను మెల్లగా అన్నాడు పక్కనే ఉన్న కొత్తవాలితో. రాయలు కనుసైగతో అతను వెళ్ళి తిమ్మరుసు అన్న మాటలను రాయలకు చెప్పాడు. రాయలు తల పంకించాడు. అప్పాజీ, నిజమే, గొప్ప వినోదమే. రామలింగడు తిరిగి తన ప్రసంగాన్ని ప్రారంభించాడు. ప్రభు, చెప్పాల్సినది ఉన్నది, కొంత ఓపిక కనపరచండి. తమరేమో బొమ్మప్పకు పెక్కు కావ్యాలని రాయమన్నారు. అందుకు అతడు సరేనని దీవించమన్నాడు. అతడికి పొట్టచించిన ఒక అక్షరం నిలవదని గురువులు మన అల్లసాని పెద్దనవారికి చెప్పకనే చెప్పారు. తండ్రి కదా, తానుగా విద్య చెప్పేందుకు సిద్ధమయ్యారు. అంతలో పిడకల వేట, అదే బోయ యువతి కథనం. ఆమె నేరుగా పెద్దనార్య గృహానికి విచ్చేయటానికి సిద్ధమయ్యింది. బొమ్మప్ప కూడా ఆమె లేనిదే తను లేను అని ఒకటే సణుగుడు. కొడుకు ముద్దు చెల్లించాలి. పలు రకాలుగా చెప్పి చూశాడు. మన తిమ్మన చెప్పినట్లు పెద్దలయందు గౌరవం లేశమైనా కనపరిస్తే కదా. చివరికి ఇంటికి తీసుకురాక తప్పలేదు. తీరా చచ్చి చెడి తెచ్చాం. అది అగ్రహారంలోకి.
చుట్టుపక్కల వారు 1000 కళ్లతో చూస్తున్నారు. ఆ బోయ యువతికి చీర ధరించటం సరిగ్గా రాదు. అదేదో బొమ్మప్పకే నేర్పమన్నాం. అతడికి విప్పటమే కాని కట్టడం రాదన్నాడు. పెద్దనవారి శిష్యుడును కనుక నేనే పెద్ద మనస్సుతో ఆ కట్లు కట్టడం నేర్పించాను. చెప్పడం ఆపాడు. అల్లసాని పెద్దన తలదించుకుని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అప్పటికే పడి పడి నవ్వసాగారు సభికులు. రాయలు పంటి బిగువులో నవ్వసాగాడు. అయ్యా, కొద్దిగా నీళ్లు నా ముఖాన కొట్టండి అని కొత్వాలును అడిగాడు రామలింగడు. క్షణాలలో నీళ్లు వచ్చాయి. గటగటా తాగి, హమ్మయ్యా, ఏమి రసపట్టు కథ ఇది, 3 చెరువుల నీళ్లు తాగిస్తోంది. ఎంతవరకు వచ్చాం అని సభకులను అడిగాడు రామలింగడు. అల్లసాని పెద్దన వారి పుత్రునికి చీర విప్పటమే వచ్చు అని చెప్పారు, మిగిలినది చెప్పండి అని ఎలుగెత్తారు సభికులు. ఈసారి తిమ్మరుసు అణుచుకోలేక పెద్దగా నవ్వాడు. అసలే అగ్రహారం అన్నాను కదా, చుట్టుపక్కల అమ్మలక్కలు ఏదో పని అంటూ రావటం, మన బోయ యువతిని ఎగాదిగా చూసి, ఎవతే ఇది, ముఖం చూస్తే ఏ కొండదానిలాగో ఉంది, కట్టుబొట్టు చూస్తే మనలా ఉంది, ఏదో కథ ఇక్కడ జరుగుతోంది అని తెగ అనుమానం పడిపోతూ ఆరాలు తీయసాగారు. పెద్దనవారు ఆరాలు తీసేవారిని మభ్యపెట్టడం కూడా నా మీద వేశారు. తప్పదని ఇంకా ఆమె ఎగువ దేశం నుంచి వచ్చిన కవయిత్రి అని ఆరాలు తీసిన వారితో బొంకాను. వారు ఏదో నమ్మారు. కానీ మన బోయ యువతి బాపన తిండి 2 రోజులు తిన్నదో లేదో నాలుకపై చెట్లు మొలిచినట్టు మాంసభక్షణ వైపు దృష్టి నిలిపింది. మాట జవదాటని మిండెడు బొమ్మప్పను కోరింది. ఓస్, అదెంత పని అని ఏకంగా 3 రకాల పచ్చిమాంసాన్ని తేవటం, వండేయటం జరిగిపోయింది. ఆ ఇద్దరూ తిన్నాక మిగిలినది ఏం చేద్దామని ఆలోచించి చివరకు నన్ను అడిగారు, తింటావా అని. నేను చెంపలు వేసుకున్నాను. ఈలోగా బోయ యువతికి తన గారాల పిల్లలు గుర్తుకురాగా ఎలాగైనా అడవికి వెళ్ళి పిల్లలకు వండిన మాంసం కుడిపి వద్దాం అని మరో కోరిక కోరింది. ఆమెతో అడవికి బయలుదేరాడు. అది ఆమెను పల్లకీలో కూర్చుండబెట్టి తను కూడా పక్కనే ఒదిగి కూర్చున్నాడు. పల్లకీ కదిలింది. లోపల ఒకటే సరస సల్లాపాలు. పల్లకీ మోస్తున్న బోయలు చెవులు రిక్కించి వింటూ అడవిలో ఒకచోట దించారు. పల్లకీ దిగిందో వెళ్తోందో తెలియని పరిస్థితిలో మన బొమ్మప్ప ఉన్నాడు. అయ్యా, నీ వ్యవహారం చూస్తే మా మతులు పోతున్నాయి. పవిత్రమైన పల్లకిని ఇలా దిగజార్చినందుకు సిగ్గుపడుతున్నాం. మోయలేని పరిస్థితి, ఎటు ఒరిగిపోతుందో తెలియదు. ఇక ఈ కొలువు చెయ్యలేం అని చెప్పి పల్లకీ వదిలి బోయలు వెళ్ళిపోయారు. ఆ దారిన పోయే దొంగలు పల్లకీలో నుంచి వినిపిస్తున్న వికవికలు పకపకలు విని లోపలున్న వారిని బయటకు ఈడ్చుకుని వచ్చి వారి వద్ద కొద్దిపాటి నగలు ఉంటే అవి లాగుకుని వెళ్ళబోతూ ఓ వస్త్రంలో మూటకట్టబడిన మాంసం చూసి గతుక్కుమన్నారు. ఎరా, నువ్వు చూస్తే బాపడిలా ఉన్నావు. దీనికి వేషం మార్చి దీనితో కులికినదే కాకుండా మాలాంటి పామరుడిలా ఈ జీవహింస తిండి ఏమిటిరా? నువ్వే వండి చచ్చావా? భలే వాసనలు దంచుతున్నాయి. నీలాంటి వాడికి ఇది తగని పనిరా అని చావ చితక కొట్టి ఆ వండిన మాంసం ఆరగించి పారిపోయారు. సభ నవ్వులతో హోరెత్తిపోయింది. రాయలు కూడా ఏనాడు ఇంతగా నవ్వి ఎరుగడు. రామలింగడు అడుగడుగునా సమయస్ఫూర్తిని చూపిస్తూ చెబుతూ ఉంటే వినాలనే కుతూహలం రాయలు ప్రదర్శించాడు. ఏం బాదారురా దొంగనాయాళ్ళు, అన్నీ దోచుకుపోయారు. అయినా ఇలా చావగొట్టటం ఏమిటి? అబ్బా, లేవలేకున్నాను. మెల్లగా చెయ్యి సాయం చెయ్యవా ప్రేయసీలలామా అని బొమ్మప్ప ఆమెను కోరాడు. అప్పటికి మాకు అంటే నాకు మన అలసాని పెద్దనవారికి వేగు అందింది. తిరిగి వచ్చిన బోయలు చెప్పారు, ఆటవికులు ఈసారి బొమ్మప్పను ఆ అడవిలో చూస్తే వదలరు, చంపేస్తారు అని. పెద్దన ఆయన భార్య ఒకటే గోల. తప్పదు, నేను పెద్దన్న వెంటనే బయలుదేరాం. పల్లకీ పక్కన కూలబడ్డ కొడుకును చూసి పెద్దన గుండెల మీద చేతులు వేసుకున్నారు. బొమ్మప్ప మమ్మల్ని పట్టించుకోకుండా ఆమె కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నాడు. ఆ మధ్య మన ముక్కుతిమ్మనవారు మోహనాంగి కాళ్ళు పట్టుకున్నట్లు. ఆమె కోపంతో, వదలవయ్యా, పిల్లల నోటికాడ కూడు అంటే వండిన మాంసం రక్షించలేని వాడివి రేపు నన్నేం కాపాడతావు? చాలు చాలు, నేను నా పిల్లల వద్దకే పోతాను అని ఏసడించింది. నువ్వు లేకపోతే నేను బతకలేను. కావాలంటే నేను నా బంధువులు నీకు సపర్యలు చేస్తాం, నన్ను వదిలిపోవద్దు అని బతిమాలాడు. పెద్దన్న కొడుకును చూసి జాలిపడి, నాయనా పోనీ ఈ దరిద్రం వదిలిపోతుంది. నీకు భువనసుందరి లాంటి చక్కని చుక్కను తెచ్చి పెళ్లి చేస్తాను, దీన్ని పోనీయరా అని బొమ్మప్ప తల నిమిరాడు. నా వనమయూరి లేని జీవితం శూన్యం. మీరైనా దాని కాళ్ళు పట్టుకునైనా వెళ్లకుండా వారించండి నీరసంగా గొంతెత్తి కోరాడు బొమ్మప్ప. అతనికి దొంగలు కొట్టిన దెబ్బల కంటే ఆమె ఎడబాటే నొప్పి ఎక్కువ అనిపిస్తోంది. ఎవరెన్ని చెప్పినా వినను, మీతో ఉండలేను. మీ ఇళ్లల్లో నన్ను కొండకోతిని చూసినట్లు చూస్తున్నారు. ఆ చప్పిడి పప్పు మెతుకులు నేను తిని బతకలేను. నేను నా పెనిమిటి మరో అడవికి పోయి బతుకుతాం అని చెప్పి ఊడసాయంతో అందరూ చూస్తూ ఉండగానే ఆ బోయపిల్ల అడవిలోకి తుర్రుమంది. ఎలాగో అలాగా బొమ్మప్పకు నచ్చ చెప్పి పల్లకీలో పడుకోపెట్టి తేవాలనుకునేసరికి బోయజాతి వారు వస్తూ, మళ్ళీ ఈ అడవిలో ఏం చేస్తున్నారు? ఆ వెలివేయబడినది ఏది అని అడిగారు. జరిగింది చెప్పాము.
వారు ఒక విధంగా సంతోషించారు. ఈలోగా బొమ్మప్ప పల్లకీలో నుంచి అరిచాడు, నా అడవి సుందరిని నాకు అప్పగించండి, లేదా నా వెనుక ఉన్న జనాలతో వచ్చి మీ బోయజాతి వారిని పాతరేస్తాను అని నోరు పారేసుకున్నాడు. ఇతని చేతిలో కొంత సైన్యం ఉంది, లేనిపోని పోరాటాలు ఎందుకు, రాయలవారి వద్ద తేల్చుకుందామని వారు పల్లకీని స్వాధీనం చేసుకుని మా వెనకాలే వస్తున్నారు అని మొత్తం పూసగుచ్చినట్లు చెప్పాడు రామలింగడు. హర్షధ్వానాల మధ్య రామలింగడు కథ చెప్పాడు. అల్లసాని పెద్దన ముఖం కందగడ్డలా అయిపోయింది. సరిగ్గా అప్పుడే వచ్చారు బోయజాతి వారు. వారితో పాటు పల్లకీ ఉంది. అందులో నుంచి బొమ్మప్పను దించారు. ఏలిక మమ్మల్ని సంపేత్తాను అని ఇప్పటికీ చాలాసార్లు హెచ్చరిస్తున్నాడు. ఇతడి వెనక కొద్దిపాటి పాలెగాళ్లున్నారు. వారి అండ చూసుకుని ఈ బాపడు రెచ్చిపోతున్నాడు అని నాగరికత తెలిసిన ఓ ఆటవిక యువకుడు రాయలకు వివరించాడు. సభ నిశ్శబ్దంగా మారిపోయింది. బొమ్మప్ప కవుకు దెబ్బలకు బాధపడుతూనే, ప్రభు, వీరి మాటలను విశ్వసించకండి, వీరు శత్రువులతో చేతులు కలిపే రకం అని ఇంకా ఏమేమో చెప్పబోతూ ఉండగా తిమ్మరుసు మధ్యలో అందుకుని, ఆపు నీ అభియోగం, ఓ పండితునికి సుపుత్రుడివై పుట్టి నీచంగా చరించటానికి నీకు సిగ్గులేదు, తలదించుకో అని అతడికి అడ్డుకట్ట వేశాడు. ప్రభు, నన్ను చూసి నా పుత్రుడిని విడిచిపెట్టండి అని వేడుకున్నాడు అల్లసాని పెద్దన. అతడి వంక అందరూ జాలిగా చూశారు. ఓ ఆటవికులారా, భయపడకండి. పండితపుత్రుడు లోకజ్ఞానం లేనందున ఇలా ప్రవర్తించాడు. ఇతని వలన మీకు ఏ భయమూ ఉండదు. ఇంక మీరు వెళ్ళవచ్చు అని చెప్పి రాయలు వారిని పంపేశాడు. రామలింగ, ఇతనికి ఏ శిక్ష విధించాలి? ప్రభు, ఇతడు తల్లిదండ్రుల పెంపకంలో అల్లారుముద్దుతనం వలన ఈ విధంగా తయారయ్యాడు. పెద్దన వంటి వారికి శోకం కలిగించే విధంగా తమరు ఏ విధమైన శిక్ష వెయ్యకుండానే విడిచిపెట్టాలని కోరుకుంటున్నాను, రామలింగడు వినయంగా కోరాడు. నాయనా రామలింగ, పెద్ద మనస్సుతో ఏలికను కోరావు. నాకీ వయసులో పుత్రుని వలన ఎలాంటి శోకాన్ని భరించలేను. పెద్దనార్య, మీపై నమ్మకంతో విడిచిపెడుతున్నాను. బొమ్మప్పలో మార్పు చూపాలి. తప్పకుండా ప్రభు, నేటి నుంచి నాకదే పని. వాడిని యోగ్యుడిగా చూపగలను. దయతో విడిచిపెట్టినందున తమకు రుణపడి ఉన్నాను. అలసాని పెద్దన చేతులు కట్టుకున్నాడు. పెద్దనార్య, ఈరోజు నీ కొడుకు శిక్ష నుంచి తప్పించుకోవటానికి కారణం రామలింగడే. అతడు వేడుకగా బొమ్మప్ప గురించి చెప్పటం వలన సభ అంతా నవ్వులమయం అయ్యింది. నా జీవితంలో ఇంతగా నేను ఏ సందర్భంలోనూ నవ్వలేదు. ఈ కారణంగానే బొమ్మప్పను విడిచిపెట్టాను. నవ్వుల పాలైన కథలో నాయకుణ్ణి ఎలా శిక్షించగలను? రాయలు వివరణ ఇచ్చి రామలింగని వైపు తిరిగి, రామలింగ, నీకు ముందే చెప్పాను, పెద్దనార్యులను ఏమాత్రం విమర్శించినా భరించలేను అని. నా మాటను నీవు ధిక్కరించినట్లుగా ప్రవర్తించావు. నీవు శిక్షకు పాత్రుడవు కాదా? రాయలు తీక్షణ దృక్కులతో అడిగాడు.
నేను నోరు విప్పకుంటే ఆ ఆటవికులే చెప్పేవారు. వారి మాటలను వింటే తమరు బొమ్మప్పను మన్నించలేరు. ఇప్పుడు మన్నించగలనని నాకు మాటివ్వండి, చెప్తాను. విన్నాక మీలో పెనుమార్పులు రాకుండా ప్రశాంతంగా ఉండాలి అన్నాడు రామలింగడు. రాయలు భ్రుకుటి ముడిపడింది. నేను బొమ్మప్ప విషయంలో మునుపు ఇచ్చే తీర్పుకు కట్టుబడి ఉంటాను. ఇంక చెప్పు. ఈ బొమ్మప్ప ఆటవికులపై దాడి చేస్తానంటే వారు తన్ని తరిమేయగలరు. కానీ ఇతడు చాలా మోతాదులో ప్రేలాడు. రాయలు ఒక ఆడదాని కోసం కొన్ని వేల కోసుల దూరం కటకం వరకు వెళ్ళి కొన్ని నెలలు యుద్ధం చేసి ఎందరి చావుకో కారకుడయ్యాడు. కోరిన దాన్ని చేపట్టాడు. నేను ఆ రాయలవారి ఉప్పు పులుసులతో బతుకుతున్నవాడిని. నేను మీ ఆటవిక యువతి కోసం మీ జాతిని మొత్తం మట్టిలో కలిపేయగలను అని వారిని తీవ్రంగా హెచ్చరించాడు. ఈ మాటలను విని మీరు తట్టుకోగలరా? పాపం పండితపుత్రుడు తెలిసి తెలియని మాటలు ఆ బోయ యువతి మైకంలో పేలాడు. ఆ ఆటవీకులు చెప్తే ఘోరమైన శిక్షకు గురయ్యేవాడు. అందుకే అతన్ని రక్షించేందుకు ఇలా నవ్వుల గాథగా మలచి చెప్పాను అని ముగించాడు. రామలింగ, నీవు చెప్పినది వింటూ ఉంటే ఒడలు గగురుపాటు కలుగుతోంది. వినటానికి కష్టంగా ఉంది. బొమ్మప్పను తీవ్రమైన శిక్షకు గురిచేసేవాణ్ణి. నువ్వు ఈ విధంగా అన్ని వైపులా ఏ ఇబ్బంది లేకుండా నీ సున్నితమైన చతురతతో మేలు చేశావు అని మెచ్చుకుని, బొమ్మప్ప, నువ్వు ఏనాడు నాకు ఎదురుపడవద్దు. పండితునికి పుట్టిన సుంఠవు కనిపిస్తే క్షమించను అని పొమ్మన్నాడు. కవులంతా రామలింగని వలన బొమ్మప్ప రాయలు ఆగ్రహానికి గురి కాకుండా కఠిన శిక్ష తప్పించుకున్నాడు అని మూతులు కొరుక్కున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.